దసరా సెలవుల తర్వాతే పరీక్షలు. అవును, తెలంగాణలో విద్యార్థులకు దసరా సెలవుల తర్వాతనే ఎస్ఏ వన్ పరీక్షలు అయితే పెట్టబోతూ ఉన్నారు. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా షెడ్యూల్ అయితే ఉండబోతుంది. అంటే షెడ్యూల్ అయితే విడుదల చేశారన్నమాట. తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ ఒకటి నుంచి పదవ తరగతి విద్యార్థులకు సమ్మేటివ్ అసెస్మెంట్ పరీక్షలకు సంబంధించిన షెడ్యూల్ని విడుదల చేసింది. దసరా సెలవులు అనంతరం ఈ పరీక్షలు అయితే జరగనున్నాయన్నమాట. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు కూడా సమ్మేటివ్ అసెస్మెంట్ వన్ పరీక్షలు జరగనున్నాయి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవి నరసింహారెడ్డి సెప్టెంబర్ ఇరవై ఐదున అయితే మనకి పూర్తిస్థాయి టైం టేబుల్ విడుదల అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఒకటి రెండు తరగతులకు సెప్టెంబర్ ఒకటి సెప్టెంబర్ మనకి అంటే వారు ఏం చెప్పడం అయితే జరిగిందంటే అక్టోబర్ అనమాట. ఇది వీరైతే సెప్టెంబర్ అనే ఇక్కడ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అక్టోబర్ అక్టోబర్ని అయితే జరగబోతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మనకి దసరా సెలవుల తర్వాత అక్టోబర్ అయితే ఉంటుంది కాబట్టి అక్టోబర్లో మనకి ఇరవై ఒకటి నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిది వరకు అయితే ముగుస్తాయి అన్నమాట. సో ఇది మనకి పరీక్షల షెడ్యూలు. సో ఒక లైక్ చేయండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్.